Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం ఒక చిన్న మినీ ట్రిప్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేసి కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది, అంటే వీడియో కాదులేండి, మేము వెళ్ళే ట్రిప్ కొన్ని గంటలు ఉంటుంది అనమాట. సో మీ అందరికీ కూడా తెలుసు కదా, నేను ఇక్కడైతే ఒకళ్ళు ఇంటర్నేషనల్స్ వైఫ్స్ మీట్ అని చెప్పేసి ఒకటి కండక్ట్ చేస్తూ ఉంటారు ఇక్కడ గ్లోబల్ హౌస్ వాళ్ళు. సో వాళ్ళతో పాటు నేనైతే ఒక చిన్న ట్రిప్ లాగా బయటకైతే వెళ్తున్నాను అనమాట. సో మామూలుగా మీ అందరికీ కూడా తెలుసు, నేను కుకింగ్కి సంబంధించి కానీ, లేదంటే ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే జస్ట్ గెట్ టుగెదర్ కానీ ఇట్లాగా ఉంటే నేను చిన్న చిన్న షార్ట్ లేదా పెద్ద వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తున్నా. సో సేమ్ అలాగే ఇప్పుడు కూడా మేము బయటకైతే వెళ్తున్నాం అనమాట. మామూలుగా ఇట్లా బస్సులో ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదు, వాళ్ళ వాళ్ళవి కార్లు ఉంటాయన్నమాట. వాళ్ళు మనకి రైడ్ ఇస్తారు కార్ లేని వాళ్ళకి. సో అట్లాగా తీసుకొని వెళ్తారనమాట, ఇంటికే వచ్చి తీసుకొని వెళ్తారు, మళ్ళీ ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తారు, అట్లా ఉంటుంది. 1st time ఇలాగా బస్సులో అయితే వెళ్తున్నారనమాట. ఇది వచ్చేసి గ్లోబల్ హౌస్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. సో వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు, హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళిద్దరు కూడాను. సో అందరికీ కూడా మంచిగా హెల్ప్ చేస్తారనమాట. సో ఇట్లా అనే కాదు, మామూలుగా అందరికీ కూడా ఏ హెల్ప్ కావాలన్నా కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు. సో అట్లాగా మేము ఇప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇట్లా బస్సులో అందరం కలిసి గ్రూప్గా, నాకు తెలిసి ఒక 10 to 11 12 members అయితే ఉండొచ్చు ఈ బస్సులో. సో అందరం కలిసి పోర్ట్స్మౌత్ అని చెప్పేసి ఇక్కడ డౌన్ టౌన్ అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాలంటే మనం మామూలుగా అయితే ఇట్లా బస్సులో వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు. మేము అట్లా కాకుండా కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పేసి ఫెరీలో వెళ్తున్నాం అనమాట. సో ఫెరీ అంటే ఏంటంటే ఇక్కడ ఒక బోట్ అనమాట. బోట్ ఇక్కడ ఫెరీ అనే పేరు ఎందుకు వచ్చిందంటే నా ఫ్రెండ్ చెప్పింది. సో ఫెరీ అని ఎందుకంటే షేప్స్ని బట్టి ఫెరీ అంట, నాకు అంత ఐడియా లేదు వాటి మీద. సో ఈ బోట్ షేప్ ఫెరీ అంట, సో అందుకని చెప్పి దాని పేరు ఫెరీ. సో ఫెరీలో వెళ్తున్నాం అనమాట మేము. ఇంకా నాకైతే అంటే ఈ బస్సులో ఉన్నప్పుడైతే నాకు అంత తెలీదు దాని గురించి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, అందుకని నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో ఇందాక ఒక ఆమెతో మాట్లాడుతున్నాను కదా, సో తను వచ్చేసి ఇక్కడ ఈ ప్లేస్లో ఆమె అనమాట, అమెరికన్ తను. సో చాలామందికి అయితే వీడియోస్లోకి రావడానికి ఇష్టం ఉండదు అనమాట. ఇష్టం ఉండదు అని అంటే వీడియో తీయడం అనేది ఇష్టం ఉండదు వాళ్ళు రావడం. సో అందుకని చెప్పేసి నేను తనని ముందే పర్మిషన్ అడుగుతున్నాను అనమాట. నేను ఇట్లాగా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటా వీడియో, అందుకని చెప్పేసి తీసుకుంటున్నాను, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా వీడియోలోకి రావడానికి, ఒకవేళ ఇబ్బంది ఉంది అంటే నేను మిమ్మల్ని తీయను అని చెప్తే, లేదు నాకేమి ఇబ్బంది లేదు వీడియో తీసుకో అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకైతే ఓకే అని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాం. తనతో ఏదో మాట్లాడాను, బట్ నాకు గుర్తులేదనమాట ఇప్పుడు నేను మీకు డబ్ చేసి చెప్పేటప్పుడు అయితే. సో అదనమాట, పర్మిషన్ అయితే ఇచ్చారు. మనమైతే ఇప్పుడు డౌన్ టౌన్ పోర్ట్స్మౌత్కి అయితే వెళ్తున్నాం ఫెరీలో. సో అక్కడైతే చాలా పెద్ద బోట్ కనిపించింది అనమాట. బోట్ చాలా పెద్దది కనిపించింది అనమాట. సో అది నేనైతే మీకు చూపిస్తాను. ముందైతే మనం బస్సులో వచ్చాం కదా, ఆ దారంతా కూడా చూసారు కదా మీరు ఎలా ఉందో. సో స్ప్రింగ్లో ఇక్కడ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. రకరకాల కలర్స్తో ఉంటాయి. సో చాలా బాగుందన్నమాట ఇక్కడ స్ప్రింగ్ సీజన్ అయితే నేను చూడడం. ఇది సెకండ్ ఇయర్ చూడడం. ఫస్ట్ ఇయర్లో అయితే నేను అసలు బయటికి లేదనమాట రావడము, చాలా తక్కువ. సో ఈ ఇయరేనమాట స్ప్రింగ్లో నేను బయటకు రావడం. చాలా బాగుంది ఇక్కడైతే మాత్రం. ఈరోజు మేము వచ్చిన రోజు అయితే మాత్రం మంచిగా ఎండ కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనము ఫెరీకి వెళ్ళడానికి దారి. ఇక్కడైతే చూడండి సీనరీ అసలు సూపర్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ ఆ ఫౌంటైన్ కానీ, ఆ వెనక బిల్డింగ్ కనిపించడం కానీ, ముందు ఈ చెట్లన్నీ కానీ నాకైతే బాగా నచ్చింది. ఇదైతే మామూలుగా మనం మామూలుగా మొబైల్స్లో వాటిల్లో బ్యాక్ సైడ్ సీనరీస్ ఆల్రెడీ ఎవరో క్లిక్ చేసి ఉంటారు కదా, సో అలాంటి ఫొటోస్ లాగా కనిపించాయి అనమాట నాకు ఇట్లాగా వీడియోలో. చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. ఈ వెదర్ వల్ల లేకపోతే అదే బాగుందో తెలియదు కానీ మొత్తం పచ్చగా పైన అదేంటి సన్ కనిపిస్తా ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. సో అందరైతే ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యి అందరం కలిసి అయితే మేము స్టార్ట్ అయ్యాము. సో నేనైతే మీ అందరికీ కూడా నా ఎక్స్పీరియన్స్ని చూపిస్తూ అలాగే ఇది ఇక్కడ ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ అందరూ కూడా ఇక్కడ మేముండే నార్ఫోక్లో అందరూ కూడా ఇట్లాగా ఫిష్ది పెట్టుకొని ఉంటారనమాట. మేబీ వీళ్ళ లోగో ఏమో, ఎక్కడికి వెళ్ళినా స్కూల్ కూడా గున్ను వాళ్ళ స్కూల్ ముందు కూడా అది ఉంటుందన్నమాట. సో ఈ ఏరియానో ఏమో మరి తెలియదు నాకు, అంత ఐడియా లేదు దాని గురించి, కనుక్కోవాలి. సో ఇట్లా పెట్టేసి ఉంటారనమాట. ఇక్కడ అందరూ వాళ్ళు కూడా మంచిగా చాలా బాగా విష్ చేస్తారు, అందరితో బాగా మాట్లాడతారు. మనం అనుకుంటాం వాళ్ళని చూసి వీళ్ళు మనతో కలుస్తారా లేదా అని ఫీల్ అవుతాం అనమాట. మామూలుగా అయితే నా ఫీలింగ్ అట్లాగే ఉంటుంది. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కదా, మనతో అడ్జస్ట్ అవుతారా, మాట్లాడతారా, మనం కొత్తగా ఉంది, చాలామంది అట్లా అనుకుంటూ ఉంటారు. నేను కూడా అనుకుంటూ ఉంటాను. బట్ అట్లా కాదనమాట. చాలా బాగా విష్ చేస్తారు అందరూ కూడాను, చాలా బాగా మాట్లాడతారు.
అన్నీ షేర్ చేసుకుంటారనమాట. మేమైతే అప్పుడప్పుడు కూర్చొని కాఫీ తాగడానికే వెళ్తూ ఉంటాము. అంటే ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి ఇట్లాగా సరదాగా ఇట్లా బయటకు కావచ్చు, లేదంటే వాళ్ళతో ఇప్పుడు గ్లోబల్ హౌస్ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుందన్నమాట. దాంట్లో కిచెన్, అలాగే స్టూడెంట్స్కి పైన ఉంటుంది రూమ్. సో రూమ్ అది పక్కన పెట్టేస్తే ముందు వచ్చేసి ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. బల్లలు అన్నీ వేసేసి అక్కడే కాఫీ మేకర్ అవన్నీ ఉంటుంది. ఒక కిచెన్ ఉంటుంది. లోపలికి వెళ్తే అక్కడే మేము కుకింగ్ అనేది, కుకింగ్ వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, సో అక్కడేనమాట. సో అలాగా ఏదన్నా ఫుడ్ మనం ఇంట్లోంచి చేసుకొని తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టుకొని అందరూ కూడా, అంటే నేననే కాదు అందరూ కూడా ఏదో ఒక ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్తారనమాట. అందరు కూర్చొని సరదాగా తింటూ ఉంటారు. ఆడ కాఫీ ఉంటుంది, లేదంటే హాట్ చాక్లెట్ ఉంటుంది. ఇట్లాగే ఏదన్నా కానీ మనం చక్కగా కూర్చొని వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాగుండిద్ది అనమాట. ఆ రోజంతా కూడా బయటకు వెళ్ళామనో లేదంటే కొత్త పరిచయాలు అయ్యాయనో తెలియదు కానీ మైండ్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో అలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ప్లేస్ చూసారా, చాలా బాగుంది కదా, వెనక బిల్డింగ్స్ అవన్నీ కూడాను. సో ఇది వచ్చేసి చూపించాను కదా, ఇందాకే చూపించేసా, పెద్ద బోట్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. సో మీరు గమనించినట్లయితే, నేనైతే గమనించలేదు, ఇటు సైడ్ నుంచి గమనించలేదు, కానీ కొంచెం ముందుకెళ్ళాక తెలిసింది, ఓకే నేను ఈ ప్లేస్కి వచ్చా నేను అని చెప్పి తెలిసిందనమాట. ఎప్పుడు వచ్చానంటే బావా నేను గున్ను కలిసి న్యూ ఇయర్ రోజు నాటకాస్కి వచ్చాము. ఒక పెద్ద బోట్ అనమాట. న్యూ ఇయర్ అలాగే క్రిస్మస్కి కూడా మంచిగా లైటింగ్ అవన్నీ పెట్టేసి ఉన్నారు. సో ఆ వీడియో వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇదేనమాట మేము వచ్చిన ప్లేస్. కాకపోతే అదంతా తిరిగి రాలేదన్నమాట, మేము డైరెక్ట్ ఇట్లాగే వచ్చాం కాబట్టి ఆ పైన నాటికస్ అని కనిపిస్తుంది కదా, సో ఈ వే నుంచి మేము లోపలికి వెళ్ళామన్నమాట. ఆ బోట్లోకి వెళ్ళాం, పెద్దది ఉంది కదా షిప్, సో దాంట్లోకి వెళ్ళామన్నమాట మేము. బట్ ఇది మేము ఇప్పుడు వచ్చిన దారి అయితే మాత్రం ఇది డిఫరెంట్ అనమాట. బట్ ఇది వచ్చిన దారి అయితే చాలా బాగుంది, మొత్తం కూడా గ్రీనరీ, అలాగే బ్యాక్గ్రౌండ్ ఇదంతా కూడా నాకు బాగా నచ్చింది అనమాట. ఇది ఒక కొత్త దారి. సో ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ టైప్ బోట్స్లోనే అనమాట వెళ్ళేది. ఇక్కడ ఏంటంటే ఈ బోట్ మేమేంటంటే జస్ట్ ఏదో సరదాగా వెళ్తున్నాం. బట్ వీళ్ళు ఇట్లా ఇక్కడ ఎట్లా యూస్ చేసుకుంటారంటే ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడానికి మనం ఆటోలు, క్యాబ్లు ఇట్లాగా మనం ఎట్లా అయితే యూస్ చేసుకుంటామో ఇది ఒక వే అనమాట. ఇదొక పద్ధతి, ఇట్లాగా బోట్లో వెళ్తూ ఉంటారు. దీనికి వచ్చేసి ప్రైస్ మాకు అప్ అండ్ డౌన్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి వచ్చేసి మాకు $4 అయిందనమాట. $4 అయింది. వెళ్ళడానికి $2, రావడానికి $2 అనమాట. చాలా బాగా అనిపించింది. సో అక్కడ వచ్చేసి నాకు వీళ్ళు చెప్పారనమాట, లియాన్ వాళ్ళు చెప్పారు, ఇక్కడ చిల్డ్రన్స్ది మ్యూజియం ఉంటుందంట, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారంట స్పోర్ట్స్ మోత్లో. సో ఒకసారి మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి అని చెప్పి చెప్పారనమాట. ఓకే అని చెప్పి చెప్పాం. వాళ్ళ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారంట. తనకు వచ్చేసి 5 మెంబర్స్ అనమాట కిడ్స్. సో అందరూ కూడా అబ్బాయిలే. మామూలుగా మనం ఒకళ్ళని పెంచడానికి వామ్మో అనుకుంటాము, అసలు ఒకళ్ళని కానీ వాళ్ళని ఒక 5 ఇయర్స్ పెంచిన తర్వాత ఇంకా అసలు పిల్లలే వద్దు అనిపిస్తుంది అనమాట. సో తను ఎట్లాగా పెంచిందో ఏమో, కానీ అంతమంది ఉంటే ఫ్యామిలీలో చూడ్డానికి కూడా చాలా బాగుండిద్ది అనమాట, సరదాగా ఉండిద్ది నిండుగా. సో మేమైతే వచ్చేసాం కదా ఇక్కడికి. వచ్చిన తర్వాత ఏమైందంటే మేము ఒక 5 minutes 2 minutes late అయిపోయిందనమాట. ఆ ఫెరీ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా మేము 40 మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో అది చూసారా ఎట్లాగా వెళ్ళిపోయిందనమాట. సో ఇంకా మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకైతే స్టార్ట్ అయిందనమాట. వచ్చింది ఒక 40 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఇట్లా అయితే వచ్చేసాము మేము. సో ఇట్లాగా దారి ఉంటుంది అనమాట లోపలికి వాటర్లోకి. సో అట్లాగా వెళ్ళిపోయి ఇంకా ఫెరీలో ఎక్కేయడమే అనమాట. సో వాళ్ళు వచ్చేసి ఇందాక నా పక్కన కూర్చొని మాట్లాడింది కదా, సో తను వచ్చేసి ముందే కొన్ని టికెట్స్ అయితే తీసుకుందంట. సో అది వచ్చేసి ఒక కార్డు టైప్ ఉందన్నమాట. ఆ కార్డు దగ్గరే పెట్టేసుకొని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు స్కాన్ చేసుకొని ఇచ్చేస్తే సరిపోతుంది. అది వచ్చేసి మనకు కొంత టైం లిమిట్ ఉంటుంది అనమాట. నాకైతే మేము మధ్యాహ్నమా ఒక 11కి అట్లాగే ఎక్కినట్టున్నాము. అప్పటి నుంచి మళ్ళీ అర్ధరాత్రి 2 వరకు కూడా నా టికెట్ టైం అనేది ఉందన్నమాట. సో ఈ మధ్యలో మనం తిరగచ్చు, ఎన్నిసార్లు అయినా తిరగచ్చు అనమాట అక్కడ. సో వెళ్ళేసి అక్కడ ఇక్కడ తను నుంచొని ఉన్నారు కదా, సో అక్కడ వచ్చేసి టికెట్ స్కాన్ చేసుకొని లోపలికి వెళ్ళడమే. ఒకవేళ కనుక టికెట్ తీసుకోకపోతే అక్కడ మనీ అనేది డ్రాప్ చేసేసేయాలన్నమాట, ఎన్ని డాలర్స్ అయితే అన్ని డాలర్లు. సో లోపలికి అయితే వచ్చేసాం మనం ఫెరీ లోపలికి. సో వీళ్ళు వచ్చేసి పూజ అనమాట, తను డ్రెస్ వేసుకుంది. శ్యామల మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సో పూజ వచ్చేసి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అనమాట, బట్ పాకిస్తాన్ తెలుగు ఫ్యామిలీ అంట. సో ఇదన్నమాట. లోపలికైతే వచ్చేసాం మేమైతే, పైకి వచ్చేసాము. సో పైన వచ్చేసి మంచిగా బెంచెస్ అవి వేసేసి ఉన్నారనమాట. నేనైతే ఇప్పటి వరకు ఒక్క బోట్ కూడా ఎక్కలేదు, ఇదే 1st time అనమాట నేను ఎక్కడము. సో చాలా మంచిగా ఉంది ఎక్స్పీరియన్స్ అయితే.
ఇక్కడ ఉంది కదా పోర్ట్స్మౌత్ welcome centre అని చెప్పేసి, దీని లోపల వచ్చేసి మనకి ఇక్కడ బుక్స్, అలాగే ఈ లోగోతో టీ షర్ట్స్ ఏయో రకరకాలుగా ఉన్నాయన్నమాట. నేను మీకు చూపిస్తాను వాటిని ఒక్కొక్కటి. తంబ్లర్స్, టాయ్స్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, అంటే ఇక్కడ పోర్ట్స్మౌత్ లోగోలు ఉండేటట్టు ఉందన్నమాట ఇట్లాగా. సో ఇక్కడ ఫెరీ బోట్స్ ఫేమస్ అనుకుంటా. సో బోట్ వేసి ఉందన్నమాట దాంట్లో. ఇక్కడైతే నాకు ఒక స్పూన్ కూడా కనిపించింది, చాలా బాగుందన్నమాట. ఇది మామూలుగా మనం సిల్వర్ స్పూన్స్ అట్లా ఉంటాయి కదా, సో ఆ టైప్లో ఉందన్నమాట ఇది, బట్ సిల్వర్ కాదు. సో ఇక్కడ అన్నీ కూడా షాప్ అన్నమాట. దీంట్లో మనం కొనుక్కోవచ్చు ఏది కావాలన్నా కానీ. సో ఇక్కడికైతే ఇక్కడే పోలీస్ స్టేషన్ కూడా ఒకటి ఉందన్నమాట. అది పోలీస్ స్టేషనా లేదంటే మనకి తెలుసుకోవడానికి అన్నీ కూడా పెట్టారా మరి తెలియదు. సో చూసారా, ఇక్కడ అన్నీ కూడా వాళ్ళకి సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట, ఫొటోస్ అవన్నీ. ఇది పోలీస్ స్టేషనే అనుకుంటా, ఇక్కడ పోలీస్ స్టేషన్. సో వాళ్ళ ఫొటోస్ అవన్నీ, వాళ్ళ డ్రెస్సెస్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది అన్నీ కూడా పెట్టేసి ఉన్నారన్నమాట ఇక్కడ. నేను ఇందాక చెప్పాను కదా చిల్డ్రన్స్ మ్యూజియం అని చెప్పేసి, ఇదేనమాట చిల్డ్రన్స్ మ్యూజియం. ఇది చాలా బాగుంటుంది అంట. సో గున్నును ఒకసారి ఇక్కడికి తీసుకొని రావాలి, మంచిగా ఎంజాయ్ చేస్తారంట. పిల్లలు ఆడుకునేవి అవన్నీ కూడా ఉంటాయి అని చెప్పేసి అనింది. సో అవన్నీ కూడా టైమింగ్ అవి చూసుకోవడానికి నేను జూమ్ చేసి అయితే వీడియో తీసాను అనమాట. తర్వాత కూడా చూసుకోవచ్చు కదా ఎప్పుడైనా తీసుకొని రావాలి అనుకుంటే. సో గున్నుకైతే హాలిడేస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఒక 1 మంత్లో హాలిడేస్ స్టార్ట్ అవుతాయి. సో ఆ హాలిడేస్ టైంలోనే తీసుకురావచ్చు ఎప్పుడైనా బయటకి.
ఇంకైతే మళ్ళీ మనం మొత్తం కూడా అన్నీ తిరిగేసి చూసేసి కాళ్ళు అయితే ఎత్తేసాం అనమాట. అంటే కాళ్ళు ఎత్తడం అంటే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట తిరిగి తిరిగి కూడాను. సో ఇంకా మళ్ళీ కూడా రిటర్న్ అయిపోయాము. ఆల్రెడీ ఎక్కేసి ఇంకా దిగేసాం అనమాట. ఫెరీ ఎక్కేసి దిగేసాము రిటర్న్ మా ఏరియాకి. సో ఇదన్నమాట వీడియో. మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.